పెళ్లి చేసుకున్నాం, ఖర్చు పెట్టడం బాగుంది, పది లక్షలు ఖర్చు పెడదాం, పోనీ పదిహేను లక్షలు ఖర్చు పెడదాం, పది కోట్లు ఖర్చు పెడుతున్నారమ్మా ఇవాళ ఇండియాలో పెళ్ళిళ్ళకి. మీ అమెరికా వాళ్ళ సంగతి మాకు తెలియదు కానీ పది కోట్లు. ఈ దంపతులు పదిహేళ్ళు కాదమ్మా, రెండేళ్ళు కూడా కాపురాలు చేయట్లా. పైగా ఈ ఖర్చు కారణంగానే చేయడంలా. అహంకారాలు వచ్చే బాగా, నీ బాబు ఎంత పెట్టాడు, నా బాబు ఎంత పెట్టాడు, దీనికి జవాబు లేదు. ఈ బాబులిద్దరికి జవాబు లేదు. గొడవలు వచ్చాయి. అసలు ఇవేమి పెట్టకుండా వీళ్ళకి తాటాకు పందిరేసి ముడెట్టేసి ఉంటే గొడవ లేకుండా ఉండేది, ఖర్చు అయినా తప్పేది కనీసం. కోట్లు ఖర్చు పెడతారు, కాపురాలు చేయరు, దేనికండి ఈ ఖర్చు? మళ్ళీ విడాకులు కోట్లు. అసలు దాంపత్యం పట్ల అవగాహన లేకుండా మీరు కోట్లు ఖర్చు పెడితే ఎలక్ట్రిసిటీ బల్బుల వాళ్ళు, కెమెరాల వాళ్ళు, వీడియోల వాళ్ళు, ప్రీ వెడ్ షూట్ అది ఒకటి వచ్చింది ఇప్పుడు, చావక ముందే తద్దినం అని ప్రీ వెడ్ షూట్, చావక ముందే తద్దినం అంటారు దీన్ని. చావక ముందు తద్దినం పెట్టడం ఎంత తప్పో ఈ పెళ్లికి ముందు ఈ షూటింగ్లు కూడా అంతే తప్పండి. మొహమాటం లేకుండా చెబుతా, మీ అమ్మాయికి కానీ మీ అబ్బాయి కానీ ప్రీ వెడ్ షూట్ పెట్టారంటే చావక ముందు తద్దినం పెడుతున్నారమ్మా, ఆలోచించుకోండి. నాకు తీవ్రంగా మాట్లాడడం అలవాటు, లేకపోతే ఎవడో వినడు ఈ దేశంలో. చావక ముందు తద్దినం పెడతారండి ఎవరైనా? జీవశ్రాద్ధం అంటారు దాన్ని. అలాగే పెళ్లి కాకుండా ప్రీ వెడ్ షూటా, వీరో హీరోయిన్ వారో హీరోయా, దీనికి సినిమా దర్శకుడిని పిలవడమా, ఏదో అవకాశాలు పోయిన వెధవని వాడు మనకి ఇక్కడ వాడుకో పది లక్షలు ఇవ్వడమా, మూతెట్టు ముక్కెట్టు అని వాడు షూటింగ్లు చేయడమా? పెళ్లి కాని పిల్లల్ని ఎలా వదిలిపెడతారండి? గోమ్మె కొట్టి ఇంట్లో కూర్చోబెట్టక ప్రీ వెడ్ షూటా? ఎవరు బాగుపడుతున్నారండి ఈ వ్యవస్థ వల్ల? ఇంత చేస్తే వీళ్ళు కాపురం చేస్తారో లేదో తెలియదే. ఈ ప్రీ వెడ్ షూట్లో పాల్గొనే అమ్మాయిలకి అబ్బాయిలకి అక్కడ షూటింగ్ల కోసం వచ్చిన వాళ్ళు ఎవరన్నా అందంగా కనపడితే వాళ్ళకే చూడడం మొదలెట్టారే సన్నాసులు. ఫోటో పేరు మీద, యాంగిల్ పేరు మీద పెళ్లి కూతురు మెడవాడు తిప్పేస్తాడు, జడవాడు తిప్పేస్తాడు. వాడేవాడండి మన అమ్మాయిని ముట్టుకోవడానికి? ఎంత పౌరుషం ఉండాలి అమ్మాయిలకు అసలు, ఎలా ముట్టించుకుంటారండి పరపురుషుల చేత? వాడెవడమ్మా గడ్డం తిప్పడానికి? ఎవడి స్థానంలో వాడు ఉండొద్దా దేశంలో? వాడు తిప్పేస్తాడా? ఇలా కాదమ్మా, అలా ఆ రకంగా వాడు సరదా వాడు తీర్చుకుంటాడు మన ఖర్చు మీద. ఎంత కర్మ ఉందండి, ఎంత కర్మ ఇది. ప్రీవెడ్ షూట్ ఏమిటమ్మా దరిద్రపు మాట, జీవశ్రాద్ధంలాగా ఇది జరుగుతున్నది ఇక్కడ. అది కాదు భారతీయ ఆధ్యాత్మికత, భారతీయ జీవనం అంటే. పెళ్ళికి ఎంత ఖర్చు పెట్టారనే సమస్య కాదు. కాపురం శుభ శుభ్రంగా జరగాలంటే రెండు పార్శ్వాలు ఉంటాయి. ఒక పక్క రాకేందు బింబం ఉంటుంది, ఒక పక్క రవి బింబం ఉంటుంది. అదే పోతన గారు చెబుతున్నాడు. ఆవిడ నరకాసుడితో యుద్ధం చేస్తుంటే ఒకసారి కృష్ణుడికే చూస్తోందట, బాగుందా యుద్ధం? మరి భార్య వంట చేస్తేనే పప్పు తినేట్టుగా ఉందా? ఇరవై ఏళ్ళ పాటు చేస్తున్నాం ఈ పప్పు, తింటూనేమన్నాడు మొగుడు. వాడి కర్మ మన కర్మ అయినా కానీ పాపం బాగుందా అని అడగరు. బాగుందా అంటే అహంకారం అంటారేమో. ఏమన్నా తినేట్టుగా ఉందా, ఏమన్నా లోపం ఉంటే సరి, ఇంకెప్పుడు తల్లి నువ్వు సరి చేసుకునేది ముప్పై ఏళ్ళు అయ్యాక. మేము మా పళ్ళు సరి చేసుకోవాలి కానీ నీ వంట సరి చేసుకునేది ఏమిటి ఇక్కడ? అయినా ఒక సరదా ఏమిటంటే ఆడాళ్ళకి వేపుడు బాగుందా, పప్పు బాగుందా, కంచం కూడా బాగుందో లేదో చెప్పాలి, అదో సరదా.